హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాల తర్వాతనే గ్రూప్ 3 ఫలితాలను విడుదల చేస్తాం. అదేవిధంగా భర్తీ ప్రక్రియ కూడా అదేవిధంగా ఉంటుంది. ఏ ఒక్క పోస్టును కూడా బ్యాక్లాగ్ చేయమని టీఎస్పీఎస్సి బోర్డు నిర్ణయించినట్లుగా మనకు వివిధ దినపత్రికల్లో సపరేట్ ఆర్టికల్స్ అనేది రావడం జరిగింది. వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా టీఎస్పిఎస్సి విషయంలో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం వెరీ క్లారిటీగా ఉంది. చైర్మన్ యొక్క పాత చైర్మన్ రిటైర్మెంట్ అవగానే కొత్త చైర్మన్ని రెడీగా ఉంచడం, వాళ్ళ యొక్క నియామక ప్రక్రియలంతా వేగంగా జరగడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా మన ముందున్న టాస్క్ ఏంటంటే గ్రూప్స్ పరీక్షల యొక్క ఫలితాలు. గ్రూప్ 4కు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఆల్రెడీ మనకు మొన్ననే ఇవ్వడం జరిగింది. పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంతో గ్రూప్ 4కు సంబంధించిన కథ మొత్తం ముగిసింది. మిగిలింది ఏంది మనకున్నది? Group 1, group 2, group 3. Group 1 exams అయిపోయినాయి, మెయిన్స్ ఎగ్జామినేషన్స్ క్లియర్ అయిపోయినాయి. అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామినేషన్ ఒక్కటి మాత్రమే ఉంది. మనకు గ్రూప్ 3కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా క్లియర్ కావడం జరిగింది. మరి గ్రూప్ 3ది గ్రూప్ 1ది చాలా రోజులు అయిపోతుంది కావున వీటికి సంబంధించిన ఫలితాలు మొదటగా విడుదలవుతాయచ్చు అన్న సందిగ్ధంలో ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఈ మంత్ 15, 16కు ఈ గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. మరి వీటి తర్వాత వీటి యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తే ఇక్కడ మళ్ళీ గ్రూప్ 3 ఉద్యోగం వచ్చిన వాళ్ళు గ్రూప్ 2 సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉంటే దీనివల్ల ఎక్కువ సంఖ్యలో బ్యాక్లాగ్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. కావున టీజీపీఎస్సి తన యొక్క భేటీలో వాళ్ళందరూ కలిసి బోర్డు అంతా కూడా ఒక సమన్వయంగా ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి ఇక్కడ ఆర్టికల్స్ అనేవి ఇచ్చింది. వాళ్ళు ఏం చేద్దామంటున్నారంటే ఈ గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మొదటగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను విడుదల చేయాలని నిశ్చయించుకోవడం జరిగింది. మరి ఈ గ్రూప్ 1 ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే ఫిబ్రవరి నెలలో గ్రూప్ 1కు సంబంధించిన రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఈ రిజల్ట్స్ ఫిబ్రవరి మంత్లో మనకు వస్తే ఫిబ్రవరి మంత్ ఎండ్ లేదా మార్చ్ ఫస్ట్ వీక్ వరకు ఈ గ్రూప్ 1కు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో గ్రూప్ 1 రిక్రూట్మెంట్ మొత్తం ఆల్మోస్ట్ మార్చ్ మంత్లో క్లియర్ అయిపోతుందండి. మరి ఈ గ్రూప్ 1 రిజల్ట్స్ మొత్తం అపాయింట్మెంట్ ఆర్డర్స్ క్లియర్ అయిపోయిన తర్వాత గ్రూప్ 2 ఫలితాలు ఇవ్వడం వల్ల ఏమైపోతుంది, ఎవరైతే గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో ఉద్యోగం మిస్ అయిపోయి ఒకవేళ గ్రూప్ 2లో వాళ్ళు మెరిట్లో ఉంటే వాళ్ళు గ్రూప్ 2లో చేరడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో then మనకు మార్చ్ ఎండ్ వరకు ఈ గ్రూప్ 2 ఫలితాలు ఇచ్చేసేస్తే దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అట్లాగే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. దానివల్ల ఎగ్జాక్ట్లీ గ్రూప్ 1లో మిస్ అయిపోయి గ్రూప్ 2లో మెరిట్ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా ఇటు సైడ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎవరికైనా ఉద్యోగం రాకుండా మిగిలిపోతే వీలుగిన గ్రూప్ 3 ఎగ్జామినేషన్ రాసి దాంట్లో మెరిట్ ఉంటే అక్కడ గ్రూప్ 3 పోస్టులు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా ఫిల్ చేస్తే ఏ ఒక్క పోస్ట్ కూడా అక్కడ బ్యాక్లాగ్ కావడానికి ఛాన్స్ అనేది లేదు. కానీ ఒకవేళ గ్రూప్ 1 మెయిన్స్ రిజల్ట్స్ ఫిబ్రవరి వరకు ఆగాల్సింది ఉండకుండానే ఇప్పుడే గ్రూప్ 3కి సంబంధించిన రిజల్ట్స్ వీలైనంత తొందరగా ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేస్తే ఇక్కడ కొంతమంది జాయిన్ అయిపోతారు. రేపు ప్రొద్దున దీని నుంచి గ్రూప్ 1లో ఎంపికైన వాళ్ళు ఉండొచ్చు, దీని నుంచి గ్రూప్ 2లో ఎంపికైన వాళ్ళు ఉండడం వల్ల మళ్ళీ గ్రూప్ 3లో చాలా వరకు వేకెన్సీస్ ఉండే అవకాశం అయితే ఉంటుందండి. సో ఆ విధంగా ఉండొద్దు, ఏ ఒక్కటి ఖాళీ చేయొద్దని ఇప్పుడైతే బోర్డు నిర్ణయం తీసుకుంది. నేను ఇక్కడ ఏమంటానంటే ఈ టర్మ్ నోటిఫికేషన్లు ఇచ్చే సమయంలో ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా ఇదే మాటను మాట్లాడిండ్రు, బట్ ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయలే. ఈవెన్ దో ఏం చెప్పిండ్రు, ఈ గ్రూప్ 1 2 3 4ని స్టార్టింగ్ నుంచి కూడా అవరోహణ పద్ధతిలోనే ఫిల్ చేస్తామని చెప్పిండ్రు. అయితే చివరికి గ్రూప్ 4 ఫలితాలతోటి కంప్లీట్ చేయాల్సింది ఉండగా ఈసారి రివర్స్లో ఏమైపోయింది, గ్రూప్ 4కే ఫస్ట్ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ అనేక పరిణామాలు జరిగినాయి. సో వాటన్నింటినీ ఇప్పుడైతే కన్సిడరేషన్ చేయలేము, జరిగింది ఏదో జరిగింది. బట్ నేనేమంటున్నానంటే బోర్డు నిర్ణయించినట్లుగానే తప్పకుండా ఏ ఒక్క పోస్టు బ్యాక్లాగ్ కాకుండా, ఏ ఒక్క నిరుద్యోగి నష్టపోకుండా వీళ్ళు అన్నట్లుగానే 1 2 3ని క్లియర్ చేసేస్తే అందరు కూడా ఒక నమ్మకం అనేది కలుగుతుంది. చివరి వరకు వెయిట్ చేసిన వాళ్ళకు కూడా ఉద్యోగం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇతరత్ర బోర్డులు కూడా అదే మాటను చెప్పినా వాళ్ళందరూ పాటించలేదు. బట్ టీజీపీఎస్సీ మాత్రం ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని తప్పకుండా ఒబే చేయాలని ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మరి చూద్దాం, వాళ్ళే చెప్పారు, వాళ్ళు ఏ విధంగా స్టెప్స్ తీసుకుంటారనేది మాత్రం మనం మున్ముందు అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా కొత్త టీజీపీఎస్సీ చైర్మన్ గారు బుర్రా వెంకటేశం గారు కూడా నిన్న వివిధ రకాల దినపత్రికలకు సంబంధించిన వాళ్ళతోటి పర్సనల్ ఇంటర్వ్యూస్ కింద కండక్ట్ చేసిన ఆర్టికల్స్ కూడా మనకు వచ్చినాయి. తాను కూడా ఏమంటుండంటే యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్స్ ఇవ్వడం, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, అట్లాగే వాటికి సంబంధించిన రిజల్ట్స్ ఇవ్వడం అనేది కంపల్సరీగా మేము ఇంప్లిమెంట్ చేస్తామని ఇక్కడ తెలుపుతున్నారు. అదేవిధంగా యూపీఎస్సీ నమూనాను మేము ఫాలోఅప్ చేస్తామని కూడా తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా సార్ ఇంకో మాట స్పెషల్గా చెప్పడం అయితే జరిగింది, మధ్యలో ఉన్న దళారులను ఎవరిని కూడా నమ్మద్దు అని చెప్తున్నాడు. దానికి సంబంధించి టీజీపీఎస్సీ బోర్డు తరపున ప్రత్యేకంగా ఒక ఫోన్ కాల్ నెంబర్ పెడదామని చెప్తున్నారు. ఎవరైనా మిమ్మల్ని అట్లా మోసం చేయడానికి ప్రయత్నిస్తే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి త్వరలో ఆ నెంబర్ను కూడా తీసుకొస్తామని తెలిపిండు. అదేవిధంగా మరొక ఆఫీసర్ అయితే ప్రజెంట్ విజిలెన్స్ వాళ్ళకి సంబంధించిన ఒక నెంబర్ను కూడా మనకి ఇవ్వడం జరిగింది. 9966700399కు మనం సమాచారం ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఎవరైతే మధ్యవర్తిత్వంగా ఉండి మీ గ్రూప్స్ ఉద్యోగాలలో ఆ జాబ్స్ మేము ఇప్పిస్తామని తెలుపుతున్నారో అట్లాంటి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ నెంబర్కి తెలపాలని చెప్పిండు. లేదు అంటే వాళ్ళకి ఇంకొక మెయిల్ ఐడి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. vigilance@tspsc.gov.inకు మెయిల్ ద్వారా కూడా మనం ఫిర్యాదు చేయొచ్చని తెలపడం జరిగింది. ఈ విషయాన్ని ఇక్కడ కార్యదర్శి నవీన్ నికోలస్ గారు తెలిపారు. అదేవిధంగా బుర్ర వెంకటేశం గారు కూడా తెలిపారు. ఎందుకోసమంటే ఇట్లాంటి కంప్లైంట్స్ అనేవి చాలా రైజ్ అవుతున్నాయి. ఒక రకంగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. ప్రభుత్వం మాదే ఉంది, అక్కడ ఉన్న పెద్దలందరూ మా వాళ్ళే, మేము మేనేజ్ చేయగలుగుతామని తెలపడం జరుగుతుంది. సో ఇట్లాంటి ప్రలోభాలకు లోను కాకుండా అట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా జరిగినా కానీ ఈ నెంబర్కు మీరు సంప్రదించవచ్చు, లేదా ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడి ద్వారా కూడా మీరు కంప్లైంట్ రైజ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో మొత్తం మీదుగా బోర్డు నిర్ణయించినట్లుగానే అవరోహణ క్రమంలోనే పోస్టులన్నీ భర్తీ కావాలి. కష్టపడ్డ ఏ ఒక్క ఆస్పిరెంట్ కూడా నష్టపోవద్దనేది మనందరి యొక్క భావన. అట్లాగే కొత్త చైర్మన్ గారు అదే స్టెప్ తీసుకుంటారని మనందరం కూడా ఆశిద్దాం. ఇంకేదైనా అప్డేట్స్ వచ్చినా కానీ దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. చివరి అంకంలో ఉన్న గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ బీ కాన్ఫిడెంట్గా ఉండండి. మీ కష్టం నెరవేరే రోజు మీ ముందుంది. ఇన్ని రోజులు చదివారు, బీ కూల్గా మిగిలిన కొన్ని డేస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ కష్టానికి తగ్గ ఫలితం వచ్చే రోజు మనం ముందుంది. Yes, wish you all the best. Thank you, thank you so much. జై హింద్.